ఫ్రెండ్స్, నేను ఎన్నికల్లో పోటీ చేయట్లేదు, CM సంచలన ప్రకటన. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కర్ణాటక CM సిద్ధరామయ్య ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకుంటానని ప్రకటించడం ఇప్పుడు హాట్ టాపిక్గా అయింది. అదేవిధంగా కర్ణాటక CM సిద్ధరామయ్య నిర్ణయం ఆయన అభిమానులకు కలిసివేసింది. మైసూరు జిల్లాలో కర్ణాటక CM సిద్ధరామయ్య విలేకరులతో మాట్లాడుతూ తనకు వయసు మీద పడుతుందని, మరో నాలుగేళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయని, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తాను పోటీ చేయను అని CM సిద్ధరామయ్య స్పష్టం చేశారు. తాను వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయాల నుంచి తాను తప్పుకుంటానని, పూర్తిగా తాను ఎమ్మెల్యేగా పోటీ చేయనని CM సిద్ధరామయ్య స్పష్టం చేశారు. రాజ రాజకీయాల నుంచి తప్పుకుంటాననే నిర్ణయం వెనక గల కారణాలను సిద్ధరామయ్య స్వయంగా వివరించారు. తన శారీరక స్థితి, ఆరోగ్య గురించి అదేవిధంగా తనకే ఎక్కువగా తెలుసు అని, మునుపటిలా తాను ఉత్సాహంగా పనిచేయలేకపోతున్నానని, అందుకే తాను ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని CM సిద్ధరామయ్య అన్నారు. అదేవిధంగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని నాకేమీ చింత లేదని, రాజకీయ ఒత్తిడి కారణంగా తనకు ఆందోళన ఉంటే టెన్షన్ ఉంటుందని, అందుకే ఎన్నికల రాజకీయాల నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకున్నానని కర్ణాటక CM సిద్ధరామయ్య స్పష్టం చేశారు. CM సిద్ధరామయ్య ఆయన ఐదేళ్ల CM పదవిలో ఉండాలనే కోరికతో ఆయన వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని ప్రకటించారని తెలిసింది. ఈ విషయం తెలుసుకున్న హైకమాండ్ అయితే చాలా బాధలో తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.